హాయ్ అండి, welcome to my channel Sai Sowkhya vlogs అండి. నేనైతే నెల్లూరు మార్కెట్కి వచ్చానండి. ఇక్కడైతే మట్టగిడిసెలు అనే చేపలు నేను తీసుకుంటున్నాను. ఇవైతే ఇంకా లైవ్ లైవ్ ఫిష్ బతికే ఉన్నాయండి. నెల్లూరులో వీటిని అయితే మట్టగిడిసెలు అంటారు. వీటి రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, పదండి.
ఇదిగోండి, వీటైతే మట్టగుడిసెలు అంటారు మా దగ్గర నెల్లూరు సైడ్. ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. చేపలు ఇంకా బతికే ఉన్నాయండి లైవ్ లో. వీటిని అయితే ఇలాగా బాగా నేల మీద వేసి గట్టిగా తోమాలండి. ఇదిగోండి, తీసుకున్న మట్ట గుడిసెలను అయితే క్లీన్ చేశారు. ఇప్పుడు కట్ చేస్తున్నారండి నీట్ గా. ఇదిగో దీంట్లో అయితే ఇదిగోండి, ఇవైతే మట్టి గిడిసెలు తెచ్చాం కదా, సో వాళ్ళైతే నీట్ గా క్లీన్ చేసి ఇచ్చారు. అయినా కూడా ఇవి ఇంకా కొంచెం క్లీన్ గా లేవు. సో లోపల ఈ పొట్ట అదంతా క్లీన్ చేసి మనం సాల్ట్ వేసి అయితే వీటిని కడుక్కోవాలి. ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, వాళ్ళు క్లీన్ చేసినా కూడా ఇలాగా ఇలాగా చిన్న చిన్న ఈకలు అలాంటివన్నీ ఉంటాయి. సో వాటన్నిటి మనం కట్ చేసేయాలి. ఇదిగోండి, వాళ్ళు ఇలా క్లీన్ చేసిన దాన్ని అయితే మనము క్లీన్ చేసుకోవాలి. అలాగే ఈ పొట్ట ఏదైతే ఉందో సో దాన్ని అంతా కూడా మనము క్లీన్ చేసుకోవాలండి.
దీన్ని అయితే నెల్లూరులో అట్టిక అంటారండి. దీంట్లో అయితే ఇప్పుడు మనం చేపలను వేసి బాగా రుద్దుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న చేపలని సాల్ట్ వేసి బాగా రుద్దుకోవాలి. చూస్తున్నారు కదా, అలా గట్టిగా రుద్దుకోవటం వల్ల అయితే ఆ చేపలకి సైడ్లో ఉన్న పొలుసు ఏదైతే ఉంటుందో అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో దానికోసం ఈ కుండ బరగ్గా ఉంటుంది కాబట్టి కుండకేసి బాగా రుద్దుకోవాలి. మట్టి సట్టె లేదా అట్టిక అంటారండి పాతకాలంలో అయితే. ఇప్పుడైతే అందరు మట్టి కుంటలు అనేస్తున్నారు. సో దీంట్లో వేసి మనం బాగా క్లీన్ చేసుకున్నాము. చూసారు కదా, చేపలు అయితే తెల్లగా వచ్చాయి. సో వీటిని అయితే నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే బాగా కడుక్కున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ ఉప్పు వేసి బాగా రుద్ది ఒక ఫైవ్ టైమ్స్ దాకా వాష్ చేసుకుంటే ఇలా.
సో ఇప్పుడైతే మనం కూరని కలిపి పెట్టుకున్నాము. ముందుగా చేపలు అయితే తీసుకుంటున్నాను. దానికి కావాల్సినంత సాల్ట్, కొంచెం పసుపు, కారం అయితే ఒక టూ స్పూన్స్ ఫుల్గా వేసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకొక స్పూన్ కూడా వేసుకున్నాను. సో త్రీ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇదిగోండి, మనం మళ్ళీ దీని చేపల కూరలోకి, నెల్లూరు చేపల కూరలోకి పొడి వేస్తామండి, మసాలా పొడి అనేది వేస్తాము. అందుకోసం మెంతులు కొంచెమే తీసుకోవాలి. మళ్ళీ పొడిలో కూడా వేస్తాం కాబట్టి కూర చేదైపోతుంది ఎక్కువగా వేస్తే. మెంతులు, జీలకర్ర, ఆవాలు. అలాగే ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆ మామూలుగా చేపల కూరల్లోకి వేరుశనగ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. సో నా దగ్గర ఇప్పుడైతే వేరుశనగ ఆయిల్ లేదు కాబట్టి నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. సో వీటన్నిటిని మనం ఇప్పుడు కలుపుకుందాం. చూడండి. సో ఇప్పుడైతే మనం ముందుగానే చింతపండు నానేసుకున్నాం కదండి. సో ఇదైతే రసం తీసి చింతపండు రసాన్ని చేపల్లో వేసేసుకున్నాము. ఇదిగోండి, మనం చేపల్లో అయితే చింతపండు పులుసు, ఉప్పు, కారాన్ని కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే దీంట్లోకి పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టి దీంట్లో వేసుకోవాలండి.
ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టమోటా, టమోటా ఒకటి సరిపోతుంది, మనం పులుపు వేసాం కాబట్టి మరీ ఎక్కువగా వేస్తే బాగోదు. సో ఇలాగైతే ముక్కలుగా కలిపి వేసేస్తున్నాను. టమోటా అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసి వేసుకున్నామండి. సో ఇవన్నీ వేసేసాం కదా. ఇప్పుడైతే వంకాయలు ఇలా చిన్న లేత వంకాయలు తీసుకున్నాండి. సో వంకాయలు కూడా ఇప్పుడే వేసేస్తాం, ఎందుకంటే ఈ చేప తొందరగానే మగ్గిపోతుంది. సో లేట్ ఏం పట్టదు అనమాట. అందుకోసం ఇలా లోపల నీట్గా చూసుకొని నేను వంకాయని అయితే కాయ కాయగానే వేస్తున్నానండి. ఇదిగోండి, ఇలాగా చూసుకొని కాయ కాయగా వేసేస్తాను. ఈ చేపలు తొందరగా ఉడికిపోతాయండి, మెత్తగా అయిపోతాయి. అందుకోసం నేను వంకాయలు కూడా చేపలతో పాటే అన్నీ వేసి కలిపి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకున్నాము. మనం వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. వంకాయలు, టమోటాలు, చేపలు, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి కలిపేసాము. ఇంకొ కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. దీంట్లో మళ్ళీ లాస్ట్లో మనం మసాలా కూడా వేస్తామండి. చాలు, వాటర్ అయితే ఉన్నాయి. ఇది కూడా చిక్కగానే ఉంది చూసారా పులుసు అయితే. మళ్ళీ మనం పొడి వేస్తాం కాబట్టి ఇంకా చిక్కగా అయిపోతుంది, అందుకోసమే ఇంత కలిపి పెట్టేస్తాం. ఇదిగోండి చేపల కూర అయితే పొయ్యి మీద పెట్టేసాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మరిగిన తర్వాత, కూర అంతా మరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఉప్పు కారం లేదు సరిపోయిందా లేదో ఒకసారి చూసుకొని వేసుకుందాం. ఇది సగం ఉడికిన తర్వాత ఒక సిక్స్టీ పర్సెంట్ అలా కూర మొత్తం ఉడికిన తర్వాత దీంట్లో మనం మామిడికాయ ముక్కలు వేద్దాము. అలాగే లాస్ట్లో పొడి కూడా చల్లుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడైతే ముందుగా బాండి పెట్టేసుకున్నాను. సో దీంట్లోకైతే కొన్ని ధనియాలు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, ఇంతే చాలండి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. లాస్ట్ లో కొంచెం అయితే ఆవాలు కూడా వేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, లేదంటే మళ్ళీ కూర చేదు వచ్చేస్తుంది అనమాట ఆవాలు ఎక్కువగా వేగితే. ఇదిగోండి, మనం అయితే వేయించుకున్న ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇప్పుడైతే మనం పొడి చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని అయితే పొడి చేసుకున్నాం. ఇప్పుడైతే మనం దీంట్లో తెల్లగడ్డలు వేసుకున్నాం. సో ఇప్పుడు దీన్ని కూడా దంచుకోవాలన్నమాట. ఇదిగోండి, మనము వేసిన పొడి అయితే తెల్లగడ్డ తెల్లగడ్డ కూడా వేసి దంచేసుకున్నాం అనమాట. ఇదిగోండి, కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాం. మేమైతే ఖచ్చితంగా మామిడికాయ ముట్ట అయితే ఖచ్చితంగా వేస్తామండి చేపల కూరలో. మామిడికాయలు కూడా వేసేసాము. ఒకసారి అయితే కూరని తిప్పేసుకున్నాం. ఇదిగోండి, చేపల కూర అయితే ఉడికిపోవచ్చింది. సో ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని అయితే వేసేద్దాము. నెల్లూరు చేపల కూరలో ఫేమస్ అంటే ఈ పొడేనండి. దీన్ని ఒకసారి తిప్పేసి పెట్టేసుకుందాం. ఇదిగోండి, మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చూడటానికి సూపర్ గా ఉంది, స్మెల్ అదిరిపోతుంది. నెల్లూరు చేపల పులుసు అంటే మామూలుగా ఉండదు. అందులో మట్టగిడసలు అస్సలు దొరకవండి. చూడటానికి అయితే సూపర్గా ఉంది. టేస్ట్ కూడా చూసి చెప్పేస్తాను.
ఇదిగోండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సంగటి కూడా రెడీగా ఉంది. మేమైతే రాగి సంగటి చేసుకున్నాము. సో ఇప్పుడు దీంట్లో మనం చేపల పులుసు వేసుకుందాం. ఇదిగోండి రాగి సంగటి, మట్టగొడిసెలు, వంకాయ మామిడికాయ వేసిన పులుసు. చూసారు కదా ఎలా ఉందో, చూడటానికి అయితే సూపర్ ఉంది. ఇప్పుడైతే టేస్ట్ చేసే టైం వచ్చేసింది. బాగా వంకాయ నిగనిగలాడుతుంది, చూసారు కదా సూపర్ గా ఉంది.